బీఆర్ఎస్ విద్యార్థి నాయకుడైనటువంటి దిలీప్ గౌడ్ గారితో కూడా మనం ఒక రెండు నిమిషాలు ముచ్చటించే ప్రయత్నం చేద్దాం. జూబ్లీహిల్స్ బైపోల్ నడుస్తున్నారు. ఆ బైపోల్లో వచ్చేసి నవీన్ యాదవ్ అనే ఇప్పుడు యాదవ్ సామాజిక వర్గం సంబంధించిన సంబంధించిన వ్యక్తికి బీసీ బీసీకి అక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. అయితే మీరు ఒక యూత్ లీడర్ ఉన్నారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీలో ఆయన మీద రౌడీ షీట్ ఉందని చెప్పేసి, వాళ్ళ తండ్రి గారు అన్నటువంటి ఆయన మీద కూడా రౌడీ షీట్ ఉందని చెప్పేసి మొన్న నామినేషన్ చేసినప్పుడు కూడా చాలా మటుకు రౌడీలే వచ్చేసిరు, మాజీ రౌడీ షీటర్లే వచ్చిరని చెప్పేసి కూడా ప్రధానంగా బీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. దాని మీద మీ స్పందన?
ఇప్పుడు నేను ఇక్కడ మీకు చెప్పడం కన్నా మీ మీడియా మిత్రులు బాగా ఫాలో అవుతున్నారు. మొన్న ఒక ప్రెస్ క్లబ్లో వాళ్ళ ఫాదరే చెప్పిండు నేను దొంగోటు వేసిన అని.
అవును, పదిహేను ఏళ్ళ వయసులో నేను దొంగ అని చెప్పేసి అన్నాడు.
ఇప్పుడు ఇంత పదిహేను ఏళ్ళ వయసులోనే మా ఎమ్మెల్యే గురించి దొంగ వేసిన అని అన్నాడు. ఇప్పుడు అదే విధంగా ktr గారు కూడా మన ప్రెస్ మీట్లో చెప్పింది ఏంటంటే, సొంత ఎవరైతే ఎమ్మెల్యే క్యాండిడేట్ ఉన్నారో నవీన్ యాదవ్ గారి తమ్ముడు వెంకట్ యాదవ్ గారి మూడు ఓట్లు ఉన్నాయి, ఒకటి శేర్లింగంపల్లిలో, ఒకటి జూబ్లీ హిల్స్లో.
అవును అవును.
సో దాన్ని బట్టి మనం ఆలోచించవచ్చు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఎంత దిగజారుడు వైఖరికి పాల్గొంటుంది అనేది. అదే కాకుండా ఇప్పుడు నామినేషన్ అనేది మేము ఎంతో ముందుకు వెళ్తేప్పుడు మేము మా వివేక్ గారి చూసినాము, పక్కన ఉన్న కాన్స్టిట్యున్సీలో కూడా చూసాం. కానీ సామరస్యంగా ఎట్లాంటి డిస్టర్బెన్స్ లేకుండా దాన్ని ఒక ఆహ్లాద వాతావరణంగా మేము ముందుకు తీసుకెళ్తాం. మొన్న పోతే సినిమాలు ఉన్నోళ్ళు, ఆ రౌడీ షీటర్లు పోలీస్ స్టేషన్లు అయ్యి తెలంగాణకు సంబంధించి ఆంధ్రకు సంబంధించిన ఎవరైతే A one A two A four sheet rowdy షీటర్లు ఉన్నారో అక్కడ వాళ్ళు తప్పితే నాకు వేరే వాళ్ళు ఏం కనపడలేదు. అది పెద్ద నేను నామినే ర్యాలీ అని కూడా నేను అనుకోను. మా వచ్చిన నలుగురమైనా సరే మేము నిజాయితీగా ఉన్న నామినేషన్ మా మాగంటి సునీత గారు వేశారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాము. విజయం కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అయితే జూబ్లీహిల్స్లో ఉంటుందని నేను కోరుకుంటాను.
ఈ జూబ్లీ హిల్స్ బైపోల్ వచ్చే వరకల్లా బీసీ వర్సెస్ ఓసీ అనుకోవచ్చా?
ఒకటి మీరు మీడియా మిత్రుల్లో గమనించాల్సిందని ఒకటే కోరుకుంటున్నాను, ఇక్కడ మా ప్రభుత్వం లేదు, ఇక్కడ ఉన్నది బీసీ. మా కుత్బుల్లాపూర్లోనే ఎగ్జాంపుల్ చెప్తా, బీసీ ఎమ్మెల్యే ఉన్నారు, కానీ ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్న కొల్లాన్ హనుమంత్ రెడ్డి గారు ఓసీని. ఒకసారి ఆలోచించండి, ఈ వైఖరి ఎట్లుందంటే మేము ఓ బీసీల పక్షాన ఉంటున్నామని చెప్తూ ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రజల ప్రజలతో ఎన్నుకున్న నాయకునికి ఎట్లాంటి పట్టభద్రతలు ఇవ్వకుండా ఉన్నాయన్ని ఇన్ఛార్జీలో చేతిలో పెడితే ఈరోజు ఎటువంటి డెవలప్మెంట్ అయింది ఒకసారి మీరు ఆలోచించండి. మన హరీష్ రావు గారు మాట్లాడిన మెడికల్ కాలేజ్ విషయమే కానీ, ఇంకొకటి మూడేళ్ల కిందట మన కుత్బుల్లాపూర్ గవర్నమెంట్ స్కూల్, ఇప్పుడు నేనున్న అంబేద్కర్ నగర్లో కూడా కోటి కోటి రూపాయలు మన గ్లాండ్ ఫార్మా నుండి మనకి శాంక్షన్ ఉంది. అల్వాలో ఆల్రెడీ ఉన్నది ఏదైతే ఎక్విప్మెంట్ గురించి ఇప్పుడు ఆ గ్లాండ్ ఫార్మా శాంక్షన్ చేసిన అమౌంట్ అక్కడ దాన్ని ట్రాన్స్ఫర్ చేశారు. సో ఏంటంటే ఇక్కడ బీసీ ఓసీ అనేది కాదండి, ఎవరైతే గవర్నర్ ఎమ్మెల్యే కానీ కార్పొరేటర్ కానీ ఒక ప్రజాప్రతినిధి అనేవాడు గెలిచినాక పనితనంతో మాట్లాడాలనేది మా ఎమ్మెల్యే గారు మాకు నేర్పించింది. అది ఇక్కడ కూడా మేము అదే చెప్తాం. మాకు కూడా ఇక్కడ బీసీ ఎమ్మెల్యేనే ఉన్నారు, వందకు రెండు వందల శాతం పనిచేశారు మన పది పదిహేను ఏళ్ళు లాస్ట్ మూడు సార్లు. ఇప్పుడు దౌర్భాగ్యం ఏంటంటే మా గవర్నమెంట్ లేదు కాబట్టి ఎటువంటి పనులు జరగట్లేదు కాబట్టి మేము కూడా వెనకంచలో ఆయన కాడికి చేసుకుంటూ పోవాల్సి వస్తుంది.
బైపోల్లో ఎంతవరకు మీరు మెజార్టీ వస్తుంది అనుకుంటారు? ఎందుకనంటే ఆల్రెడీ ఇంతకుముందు మనం చూసుకుంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎంఐఎం పార్టీ నుంచి నవీన్ యాదవ్ పోటీ చేసిండు, ఆయనకు వచ్చింది నలభై మూడు వేల ఓట్లు. టూ థౌజండ్ ఎయిటీన్లో పోటీ చేస్తే ఇండిపెండెంట్గా పోటీ చేసి పదహారు వేల ఓట్లు. అదే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో పోటీ చేసినప్పుడు మాత్రము అజారుద్దీన్ గారికి సపోర్ట్ చేసిండు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి, అప్పుడు వచ్చింది అరవై ఏడు వేల ఓట్లు మాత్రమే. అంటే ఎప్పుడు చూసుకున్నా కూడా ఆయన థర్డ్ అండ్ ఫోర్త్ ప్లేస్ ఉన్నాడు తప్ప సెకండ్ ప్లేస్ అనేది ఎప్పుడు రాలేదు ఆయన. ఇప్పుడు ఈయన మీద ఎంతవరకు మెజార్టీ సాధించవచ్చు సునీత గారు?
ఖచ్చితంగా మేము బీఆర్ఎస్ పార్టీ నుండి మేము అనుకునే ఏంటంటే నలభై ఐదు నుండి యాభై వేల మెజారిటీ పైన మేము గెలుస్తాం. ఎందుకంటే ఇది కూడా చెప్తాను, పోయినసారి అజారుద్దీన్ గారు వేసినప్పుడు కమ్యూనిటీ వైజ్ కానీ ఏది కానీ అక్కడ ఓట్లు పడి సెకండ్ ర్యాంక్ రావడం జరిగింది. ఇప్పుడు కూడా నవీన్ యాదవ్ గారు ఖచ్చితంగా రెండో స్థానానికే పోవాల్సి వస్తుంది. ఎందుకంటే బీజేపీ పరిస్థితి మీకు అక్కడ తెలిసిందే. సో ఏంటంటే కాకపోతే ఎంపీ ఎలక్షన్లు వాళ్ళకు పడ్డాయి అనేసి వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రాంగ్, కానీ పక్కా forty five to fifty thousand votes తోటి మాగంటి సునీత గారు గెలవడం తథ్యం.
మనోళ్ళే మనోళ్ళే అయితే ఏదైతే పదహారు ఈరోజు కే ktr గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితోనే పదహారు మంది ఎంపీలు రాజీనామా చేసి వెళితే ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక మాట ఇచ్చారు. దానికి మేము కూడా రెడీ అని అన్నాం. ఈ బీజేపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ ఎందుకు దోబుచులు ఆడుతారు ఇప్పటిదాకా?
నేను ఒకటే ఇక్కడ నేను చెప్పాల్సింది, గత డెబ్బై ఐదేళ్ల చరిత్రలో ఏ రాజకీయ పార్టీ కానీ మా kcr గారు చెప్పిన మా kcr గారు చేసినటువంటి సార్లు రాజీనామా ఏ ప్రభుత్వం అయినా చేసిందా? ఎంతమంది ఎంపీలు ఉన్నా ఎంపీలను రాజీనామా చేయించండి, ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా ఎమ్మెల్యేల కాడికని సర్పంచ్ల కాడికని రాజీనామా చేసి మళ్ళీ మేము బై ఎలక్షన్కి వెళ్ళాం.
చాలా మటుకు బై ఎలక్షన్స్ వచ్చినాయి ఆ టైంలో kcr గారు పదవిని తీసి పక్కకు పడేసి ఆయన కేర్ చేయలేదు, అందుకే తెలంగాణ వచ్చింది. అదే స్ఫూర్తితోటి పోతే మనకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుందని చెప్పేసి ktr గారు చెప్తున్న మాట.
ktr గారు చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ నిజమేనండి. కాకపోతే నేను దీంట్లో ఒక్కటే మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తెచ్చింది ఎవరు? ఏ గవర్నమెంట్ అసెంబ్లీలో పెట్టింది?
కాంగ్రెస్.
కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టింది, రేవంత్ రెడ్డి గారు పెట్టారు. రేవంత్ రెడ్డి గారు పెట్టిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ దానికి ఈరోజు హైకోర్టులో కొట్లాడుతున్న లాయర్ ఎవరండి? అదే రెడ్డి సామాజిక వర్గానికి చెందినవాడు కదా. ఇదే పాత ప్రభుత్వంలో దొరల పాలన దొరల పాలన రావుసున్నాడు, ఆ రావున్నాడు, ఈ రావున్నాడు అన్నారు. ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్లో ఎంతమంది రెడ్డిలను పెట్టినావు, ఐఏఎస్ ఆఫీసర్లు ఎంతమంది రెడ్డిలను తీసుకున్నావు? ఈరోజు B C forty two percent reservation గురించి మీరు ఏదైతే చెప్తున్నారో దొంగ వైఖరి ఇక్కడ చెప్తున్నారో అదే దొంగ వైఖరి నువ్వు గవర్నమెంట్ నుండి రెడ్డి లాయర్ని ఎట్లా పెడుతావు? మొన్న మీరు హైకోర్టు దగ్గర చూసి ఉండొచ్చు, ఒకటే రెడ్డి లాయర్ ఏమంటున్నాడు, నా ప్రాణం పోయినా సరే బీసీ రిజర్వేషన్ మాత్రం ఖచ్చితంగా అడ్డుకుంటా అని చెప్తున్నాడు. అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కదా, ఎందుకు అట్లాంటి లాయర్లను సపోర్ట్ చేస్తున్నారు ఇదే కాంగ్రెస్ వాళ్ళు? ఇదే పొన్నం ప్రభాకర్ ప్రభాకర్ గౌడ్ గారు కూడా బీసీఏ కదా.
ఓకే.
ఇప్పుడు అట్లాంటి వాళ్ళు కూడా ఆపోజిట్ చేయాలి కదా, ఎవరు చేయకుండా ఇప్పుడు అదే కొండా సురేఖ కొండ వీళ్ళందరూ రెడ్డిలందరూ కలిసి ఒక రాజ్యాంగ కూలిక ఇది ఒక నలభై రెండు శాతం మేము తెస్తామనేది వంద శాతం తప్పు. ఇది ఎట్లాంటి ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. రేవంత్ రెడ్డి గారు ఆడే ప్రతి ఒక్క డ్రామాకి ప్రజలు ముగింపు పలికే టైం ఖచ్చితంగా వచ్చింది.
ఇప్పుడు ఆర్ కృష్ణ ఏదైతే బీసీలకు సంబంధించి మొత్తము అగ్రనాయకుడు ఉన్నాడు ఆయన. ఆయన వచ్చేసి కూడా రాజ్యసభ రాజ్యసభ ఇక్కడ నుంచి బీజేపీ పార్టీ నుంచి. ఆయన ఇక్కడ బీసీ సంఘాలతో మాట్లాడి అంటే మాట్లాడినా కూడా అక్కడ పోయి మోడీ గారితో ఈ ఎనిమిది మంది ఎంపీలు ఎవరైతే ఉన్నారో బీజేపీ సంబంధించి వాళ్ళని పట్టుకొని పోయి ఎక్కడ కొట్లాడొచ్చు కదా.
ఇక్కడ మా బీసీల ఐక్యత కొంచెం లోపించింది కాబట్టి మేము ఇన్ని రోజులు ఈ దీన్ని తీసుకురాలేకపోయాం. ఇప్పుడు మాకు అవకాశం వచ్చింది, ఖచ్చితంగా బీసీల సత్తా ఏందో మేము చాటుతాం, బీసీల యొక్క దమ్మేందో చూపిస్తాం. బీసీలు ఒక్కసారి తలుచుకుంటే ఎట్లాంటి గవర్నమెంట్లైనా పడిపోతాయని పురాణ చరిత్రలో కూడా ఉంది, మీకు తెలిసినదే. ఈసారి కూడా రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం తెస్తే ఏమన్నా ఒక్కటి కాకుండా ఒక్క మాట మీద నిలబడిన వాడు అవుతాడు. ఎందుకంటే ఆయన ఇచ్చిన గ్యారంటీలు ఫోర్ ట్వంటీ గ్యారంటీలు అని ఆల్రెడీ మా ప్రభుత్వం ktr గారు కూడా చెప్పేది. So forty two percent reservation తెస్తే బీసీల మధ్యలో అంతో ఎంతో కాంగ్రెస్కి కొంచెం బతుకుంటుంది. లేకపోతే వచ్చే ఇరవై ఏళ్ళలో కాంగ్రెస్కి డిపాజిట్ రావడం అనేది కష్టం, అసాధ్యం.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.